నమస్తే అన్న, అందరూ బాగున్నారా? స్కామ్, ఈ వీడియోలో మనం స్కామ్ గురించి తెలుసుకోబోతున్నాము. కొత్తగా స్కామ్ అనేది కువైట్లో వెలుగులోకి వచ్చింది. కొత్త అనేం కాదు, ఆల్రెడీ రెండు మూడు నెలల కిందట ఇది జరిగింది. మళ్ళీ రెండు రోజుల కిందట మా ఏరియాలో ఉండే మనిషికి ఇలా స్కామ్ కాల్ అనేది ఒకటి వచ్చింది. ఇలా ఎవరు భయపడకూడదు మన తెలుగువారు అని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో నేను చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేసుకోండి, కొత్తగా చూసుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా పెట్టిన ఈ ఛానల్లో డెబ్బై మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. డెబ్బై మంది ఫ్యామిలీ అనే ఏర్పడిందని కింద సంతోషంతో ఉన్నా. ఇలాగే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక వీడియోలోకి వెళ్తే స్కామ్ అనేది కొత్తగా వెలుగులోకి వచ్చిందన్న. ఇక్కడ మనకు వీడియో కాల్స్ వస్తుంది లేదా ఆడియో కాల్ వస్తుంది. సేమ్ పోలీసులు ఎలా అంటే ఉంటారో అలా డ్రెస్సులు వేసుకొని వీడియో కాల్ మరీ చేసి మన సివిల్ ఐడి, మన బ్యాంక్ డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో అవి ఉన్నాయో అవి అడుగుతారు. మీరు భయపడకుండా ఒకటే మాట చెప్పండి అన్న, ఆల్రెడీ నా డీటెయిల్స్ అన్నీ మీ గవర్నమెంట్ మినిస్ట్రీ దగ్గర ఉన్నాయి, మీకేం మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని గట్టిగా చెప్పండి. ఇలాంటి కాల్స్కి ఎవరు భయపడద్దు. మనం ఏదైనా తప్పు చేస్తే, ఏదైనా ఇప్పుడు డ్రైవింగ్లో సీట్ బెల్ట్ పెట్టుకోలేదో, లేదో సిగ్నల్ దాటామో, అక్కడ కెమెరాలు తీస్తే, లేదా ఆ ఏరియాలో పోలీసులు ఉంటే మన దగ్గరకు వచ్చి మన సివిల్ ఐడి నెంబర్ అడుగుతారు. కానీ ఎవరు ఇలా కాల్ చేసి లేదంటే వీడియో కాల్ చేసి మీ డీటెయిల్స్ చెప్పండి అని ఏ గవర్నమెంట్ అడగదు. దయచేసి ఇలాంటి కాల్స్కి ఎవరు భయపడద్దు. ఈ వీడియో మన తెలుగు వారందరికీ తెలియని వాళ్ళకి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీరు మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. Thank you. జై హింద్.